Stay tuned to D News channel to get more updates of Kadiri.
జై జగన్.
జై జగన్.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం జై జగన్.
వర్ధిల్లాలి. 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 జై జగన్.
ఈరోజు
पकड़ खड़ो वे।
కూటమి ప్రభుత్వం చేపట్టినటువంటి
తెలుగు రాష్ట్ర ప్రజల అందరికీ మొదటిగా సంక్రాంతి శుభాకాంక్షలు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో దాదాపు 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు. అందులో 5 పూర్తయ్యాయి. మిగతావి కన్స్ట్రక్షన్ అంటే సగం పూర్తయిన ఉన్నాయి, కొంచెం పూర్తయిన ఉన్నాయి. ఇలాంటి వాటిని ప్రభుత్వం మారి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వారి యొక్క అనునయులకు కట్టబెట్టడానికి, వారి యొక్క లాభాపేక్షకు పేద ప్రజల కోసం నిర్మిస్తున్నటువంటి ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రజలకు అందుబాటులో లేకుండా, పేదలకు అందుబాటులో లేకుండా కార్పొరేట్ వ్యవస్థలోకి తీసుకెళ్ళి ఈ తెలుగు రాష్ట్ర ప్రజలకు తీరని అన్యాయం చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి రావాలని, అదేవిధంగా ప్రభుత్వం యొక్క నిరంకుశ విధానాలకు వ్యతిరేకంగా ఈ యొక్క మెడికల్ కాలేజీల విషయంలో మన పార్టీ అధ్యక్షుల ఆదేశాల మేరకు ఇంతకు మునుపే కోటి సంతకాల సేకరణ పూర్తి చేసి గవర్నర్ గారికి అందజేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈ పీపీపీ మోడల్ను ఏదైతే ఈ పీపీపీ మోడల్ తీసుకొచ్చారో దాన్ని వ్యతిరేకిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మరి ఈరోజు ఆ యొక్క జీవో ప్రతులను భోగి మంటల్లో వేసి కాల్చడం జరుగుతుంది. దీని ద్వారా అయినా మీ యొక్క ఆలోచన విధానం, మీ యొక్క మైండ్ సెట్ మారాలని, పేద ప్రజలకు ఉపయోగపడేటటువంటి ఈ యొక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్ కళాశాలలు ఏవైతే ఉన్నాయో వాటిని తిరిగి ప్రభుత్వమే నడిపే విధంగా, పూర్తి చేసి నడిపే విధంగా భగవంతుడు మీకు మంచి బుద్ధిని ప్రసాదించాలని కోరుకుంటూ మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి తరపున, మా ఇన్ఛార్జ్ మక్బూల్ గారి తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you. ఈ అవకాశం
నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు కదిరి ఇన్ఛార్జ్ బిఎస్ మక్బూల్ అన్న గారి తరపున, మా అందరి తరపున సంక్రాంతి శుభాకాంక్షలు, సంక్రాంతి అభినందనలు తెలియజేస్తాను. సంక్రాంతి అంటే సంక్రమణ, మంచిని సంక్రమించుకోవడం, మనలో ఉన్న చెడుని దూరం చేయడం. అలాగే పురాణాల్లో ఏముందంటే సంక్రాంతి రోజున మనకు పనికిరాని వస్తువుల్ని భోగి మంటల్లో వేసి కాల్చివేసి కొత్తదనాన్ని, కొత్త వస్తువుల్ని స్వీకరించడం అనేది పురాతన కాలం నుంచి వస్తున్నటువంటి ఆనవాయితీ. అలాగే సంక్రాంతి అంటేనే ఒక రాశి మకర రాశిలోకి సంక్రమించడం, కొత్తదనాన్ని స్వీకరించడం. ఈ పండుగ ముఖ్య ఉద్దేశం మనలో ఉన్న చెడును దూరం చేసి మంచిని స్వీకరించడం. ఈ ఉద్దేశంతోనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మనసులో ఉన్న చెడును దూరం చేసి మంచిని ఆ భగవంతుడు ప్రసాదించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఏదైతే నిరంకుశ పాలన చేస్తున్నదో కూటమి ప్రభుత్వం, పేద విద్యార్థులు, మధ్యతరగతి విద్యార్థులు మెడికల్ విద్యకు దూరం చేయాలనే ఉద్దేశంతో పీపీపీ పద్ధతి ద్వారా మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయాలనే ఉద్దేశం ఏదైతే ఉందో, ఈ మకర సంక్రాంతి రోజున ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడుకి ఆ చెడు ఆలోచన దూరం చేసి మళ్ళీ మెడికల్ కాలేజీలను ప్రభుత్వమే నిర్వహించే విధంగా మంచిని ప్రసాదించాలని చెప్పేసి ఆ భగవంతుడిని ప్రార్థిస్తాను. అందులో భాగంగానే ఏదైతే పనికిరాని ఈ జీవో ఉందో, ఈ జీవోని భోగి మంటల్లో వేసి దహనం చేసే కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ సందర్భంగా చేపడతా ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి పేద మధ్యతరగతి కుటుంబాలకు, విద్యార్థులకు కానివ్వండి, వాళ్ళ తల్లిదండ్రులకు కానివ్వండి, అనుకూలమైనటువంటి విధంగా మెడికల్ కాలేజీని ప్రభుత్వమే చేపట్టి ప్రభుత్వమే నిర్వహించాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున కదిరి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానికానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
జై జగన్,
జై జగన్.